Hi friends, welcome to my channel Kavya's dairy cooking and vlogs. ఇక్కడ నేను బొరుగులతో అయితే వడలు అయితే చేసి చూపిస్తానండి. అప్పటికప్పుడు 5 నిమిషాలలో వడలు అయితే రెడీ అవుతాయండి. ఇక్కడ కొన్ని బొరుగులు అయితే తీసుకున్నాను, ఒక కప్పు. కొన్ని వాటర్ తీసుకొని బొరుగులు అయితే నానబెట్టుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టండి, బాగా నానుతాయి. ఈ విధంగా మూత పెట్టుకొని అయితే కొద్దిసేపు అయితే నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు అయితే నేను ఈ వడల్లోకి ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మీరు తీసుకునే బొరుగులను బట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ 5 అయితే తీసుకున్నాను. ఈ విధంగా చిన్నగా అయితే కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకోవడం వల్ల వడలు అనేటివి చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టుకోండి. ఇప్పుడైతే నానిన బొరుగులను అయితే తీసుకోండి. ఈ విధంగా నానిన బొరుగులను కొంచెం పిండుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇవైతే చాలా బాగుంటాయండి టేస్టీగా. ఇక్కడ బొరుగులను అయితే కొద్దిసేపు అయితే మెదపండి. కొంచెం ముక్కలుగా అయ్యేటట్లయితే బొరుగులను ముందుగా మెదుపుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇక్కడ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కారం కూడా వేసుకోండి. ఈ విధంగా కొంచెం కారం అయితే సరిపోతుందండి. అలాగే కొంచెం ఉప్పు అండి. ఉప్పు అయితే తక్కువ వేసుకోండి, ఎందుకంటే బొరుగులలో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుందండి. అందుకోసమే కొంచెం వేసుకోండి, ఎక్కువైతే వేసుకోకండి, మరి ఉప్పుగా అయిపోతుంది. ఇక్కడ కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా సరిపడంత అయితే వేసుకోండి. ఈ విధంగా అన్నీ అయితే వేసుకున్న తర్వాత బొరుగులలో ఇవన్నీ అయితే వేసుకోండి. వేసుకొని బాగా అయితే కలపండి. బొరుగులు అయితే విరగాలండి, కొంచెం మెత్తగా అయితే కావాలి. అందుకే బాగా కలుపుతున్నానండి నేను ఇక్కడ. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కొంచెం ఇది చపాతీ పిండి అండి, గోధుమ పిండి. ఈ గోధుమ పిండితో పాటు కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోండి. ఇక్కడ నేను గోధుమ పిండి 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. అంటే కొంచెం ఇది బైండింగ్ కోసం అండి, బొరుగులు అనేటివి విరగకుండా బైండింగ్ కోసం అయితే నేను ఇక్కడ వేస్తున్నాను. వీటితో పాటు బియ్యం పిండి కూడా వేసుకోండి, కొంచెం క్రిస్పీగా అయితే వస్తాయి. కొన్ని వాటర్ అయితే వేసుకోండి సరిపడన్ని. ఇలా వాటర్ అయితే కొంచెం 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 వేసుకుంటూ కలుపుకోండి. బాగా అయితే కలపాలండి. ఈ విధంగా అయితే రెడీ అవుతుంది పిండి అనేది. కొంచెం వాటర్ అద్దుకొని వడల్లాగా అయితే రెడీ చేసుకోవాలండి.
ఈ పిండి అయితే మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటున్నామో ఆ విధంగా రావాలండి. అలా కలుపుకోవడం వల్ల వడ అనేది మంచిగా వస్తుందండి. ఈ విధంగా వడ అయితే రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఆయిల్లో అయితే వేస్తున్నాను. ఈ విధంగా అన్నీ అయితే రెడీ చేసుకోండి వడలు. ఇవైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే చాలా బాగుంటాయండి. ఈ విధంగా అన్నీ అయితే రెడీ చేసుకొని వడలు అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. పిండి రుబ్బే పని లేకుండా, మిక్సీతో పని లేకుండా ఈ విధంగా అప్పటికప్పుడు అయితే వేడిగా తినండి ఇవి. మళ్ళీ చల్లగా అయితే బాగున్నాయండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తినండి. ఈ విధంగా అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ అయితే వడలు అయితే రెడీ చేస్తున్నాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే చేస్తున్నానండి నేను. చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. తొందరగా అయిపోయే స్నాక్స్ అండి ఇవి. ఈ విధంగా అన్నీ అయితే రెడీ అయినాయండి ఇక్కడ. చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా. చాలా బాగా లోపలైతే సాఫ్ట్గా పైన క్రిస్పీగా అయితే బాగున్నాయండి. టేస్ట్ కూడా బాగుంది. ఈ విధంగా అయితే రెడీ అయితే చేసుకోండి. రెడీ చేసుకొని తినండి ఒకసారి, చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.